Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
నమస్తే, welcome to R T V. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కువగా డిస్కషన్ జరుగుతున్న టాపిక్స్ బెట్టింగ్ ప్రమోషన్. దీనివల్ల యూత్కి ఎంత ఎఫెక్ట్ అవుతుంది, అండ్ ఇంకా సోషల్ మీడియాలో కంటెంట్ అని చెప్పి అబ్యూజ్డ్ లాంగ్వేజ్తో different different contents, roasting, memes అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా కంటెంట్ అనేది సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. దానివల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ టాపిక్స్ గురించే మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు yuvasamrat ravi ఉన్నారు. హలో అండి, నమస్తే.
నమస్తే సార్.
యూట్యూబ్లో యువ సామ్రాట్ అని సెర్చ్ చేస్తే నాగార్జున గారు రావట్లేదు, మీరే వస్తున్నారు. గత కొంతకాలంగా ఆల్మోస్ట్ వన్ మంత్
ఈ విషయం నాగార్జున గారికి చెప్పకండి. ఆయన నేను డైహార్డ్ ఫ్యాన్ నాగార్జున గారికి, అందుకని యువ సామ్రాట్ అని పెట్టుకున్నాను. నా లక్కీ నెంబర్ నైన్, అందుకని నైన్ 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 అని పెట్టుకున్నాను.
ఓకే రైట్. వన్ మంత్గా మీరు ఈ దాడి అంటే ఈ వన్ మంత్ నుంచి ఇంటర్వ్యూస్ ఇవ్వడం,
ఫోర్ ఇయర్స్ నుంచి. అప్పుడు నేను యూఎస్లో ఉండే కాబట్టి నాకు ఆధారాలు సేకరించడం కుదరలేదు. ఇప్పుడు ఇండియాలోకి వచ్చాను కాబట్టి ఎంతో కొంత బాధితులతో మాట్లాడాను, వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ఆధారాలే మీకు మీకు పంపించాను.
ఓకే, ఈ టెన్ డేస్ గ్యాప్ తీసుకున్నారు మళ్ళీ మధ్యలో, ఎందుకని గ్యాప్ తీసుకున్నారు?
అవును, కొంచెం నిరాశ, కొంచెం నిస్పృహ, and at the same time నా గొంతు నొక్కే ప్రయత్నం ఒక ప్రముఖ ఛానల్లో డెఫినెట్గా అయింది. ఎక్కడైనా మీరు మీరు ఇప్పటివరకు చూసుంటారు, అభియోగాలు మో మోపబడిన మనిషి మోపే మనిషి, అది అభియోగం కాదు నిజం, నేను రాసేస్తా బాండ్ పేపర్ మీద.
ఓకే
సో ఇద్దరిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయడం కుదురు కుదురుతుంది. లేకపోతే కనీసం ఇతని వాయిస్ జూమ్లోనో ఫోన్లోనో ఎక్కడో ఉన్నాయి. ఆ ప్రముఖ టీవీ ఛానల్కి కూడా రాకుండా హోటల్ రూమ్కి ఒక జర్నలిస్ట్ని ఆర్ ఒక యాంకర్ని పిలిపించుకొని ఆ రూమ్లో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తూ, నేను ఆ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇన్వాయిస్ ఏదైతే ఉందో దాన్ని బ్యాంక్ స్టేట్మెంట్ లాగా చెప్పించి, ఆ బ్యాంక్ స్టేట్మెంట్లో సోకాల్డ్ యాంకర్ అకౌంట్ నెంబర్తో ఒక ఫేక్ ఇన్వాయిస్ చేసేది, అది కూడా same colour same font same font use చేసి మరి ఇంత గొంతు నొక్కే ప్రయత్నం జరిగితే నోరు మూసుకొని దాని మీద నిరాశ చెంది నిస్పృహ చెంది న్యాయస్థానం మెట్లెక్కుదాము అని డిసైడ్ అయ్యి ఈ పది రోజులు బ్రేక్ తీసుకున్నా అంతే.
ఓకే, ఏం చేశారు ఈ టెన్ డేస్లో?
ఈ ప్ర చెప్పా కదా, న్యాయస్థానం మెట్లెక్కుతున్నా. ఎవరు ఎవరు రెస్పాండ్ కాలేదు ఇప్పటి వరకు, ఏ సెలబ్రిటీ నా పక్షాన్ని వచ్చి మాట్లాడలేదు. సో అందుకనే ఇంకా మనం ఇండియాలో మనకు అన్యాయం జరిగితే ఎవరి దగ్గరికి వెళ్తాం? అందుకే న్యాయస్థానం దగ్గరికి వెళ్తాం.
Okay, right. అసలు మీరు యుఎస్ నుంచి ఇండియాకి రావడానికి రీజన్ ఏంటి?
ఒకటి రెసెషన్, నా జీసీ ప్రాసెసింగ్లో ఉంది. నాకు మా ఫాదర్ చనిపోయారు, మా బ్రదర్ ఇన్ లా చనిపోయారు, ఫ్యామిలీలో నేను ఒక్కనే ఉన్నాను ఇప్పుడు. సో అందుకని ఇక్కడ ఇంకే ఇండియాకి కంప్లీట్గా మూవ్ అయిపోవాలని వచ్చేసాను.
సో వచ్చారు, వచ్చిన తర్వాత మీరు అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి తను వీడియోస్ చేస్తున్నాడు. సో అప్పటి నుంచి ఈ ప్రమోషన్ అనేది చూసే ఉంటారు మీరు.
ప్రతి ప్రతి మ ఒక మంచి పని చేశానని ముందు దాని వెనకాల చేసేది కోట్లలో వ్యాపారం, పత్తి వ్యాపారం.
ఓకే, రైట్. ఈవెన్ మీరు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు, వీడియోస్ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్తో, సో అందరిని రోస్ట్ చేసేలాగా కూడా వీడియోస్ చేస్తుంటారు.
అవునా? ఉంటాయి. రోస్ట్ రోస్ట్ అంటే దేని మీద రోస్ట్?
సో వాళ్ళు చేసిన కంటెంట్ గురించి కానివ్వండి, వాళ్ళు కామెంట్స్ గురించి
వాళ్ళు చేసిన కంటెంట్ వాళ్ళు చేసిన కంటెంట్ ఉంటే డెఫినెట్గా దాన్ని దాంట్లో నా ఒపీనియన్ నిన్ను నేను డెఫినెట్గా చెప్పే,
చాలా స్ట్రాంగ్గా చెప్తారు. ఓకే,
స్మూత్గా చెప్పడం రాదు,
రైట్, ఓకే.
బలహీనత.
సో ఇప్పుడు ఎందుకు మీరు ఇప్పుడు స్టార్ట్ చేశారు? ఈవెన్ ఇంతకు ముందు కూడా నా అన్వేషణ బన్నీ యాదవ్ సన్నీ యాదవ్
వాళ్ళందరికన్నా వాళ్ళందరికన్నా ముందు థర్డ్ అయ్యాయి థర్డ్ అయ్యి అని ఒక సార్ పేరు తెలీదు, ఆయన చేశారు. సంపద్ అని ఇంకో యూట్యూబర్ చేశారు. అంతకన్నా ముందు అంతకన్నా ముందు నేను ఒకసారి వీడియోలు చేశాను. మా ఎవరు మా గొంతులు యూట్యూబ్ యూట్యూబర్లు చేస్తే ఇది అయ్యేది కాదు. దీంట్లో ప్ర ప్రభుత్వాలు వచ్చి మాట్లాడాలి, చట్టం వచ్చి తన పని తను చెయ్యాలి.
మీరు యుఎస్లో సెటిల్ అయ్యి హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు కదా.
అవును,
హర్ష సాయి మీద మీకు అంత ఫోకస్ రావడానికి, అంత టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటి?
మంచితనం అనే ముసుగు వేసుకొని వెనకాల చేసేది నాకు కనిపించింది. వీరప్పన్న వీరప్పన్నే ఎందుకు ఫోకస్ చేశారు విజయ్ కుమార్ గారు?
అంటే ఓకే, మంచిదనం అనే ముసుగు అంటున్నారు. ఇప్పుడు చాలామంది ఫాలోవర్స్, చాలామంది తన వీడియోస్ చూసి ప్రైజ్ చేసేవాళ్ళు, మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఈవెన్ ఆహా చెప్పేది
ఈ నేను మీకు పంపించిన బెట్టింగ్ యాప్స్, నేను నేను మీకు పంపించిన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ముందు చేశాడా లేకపోతే సైమంటేనియస్గా చేశాడా? చేయలేదు. కెమెరాలో చూపించేది ఏంటి? సూపర్ యాక్టింగ్, ఒక వాయిస్ వస్తుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ వస్తుంది, మేఘం పులకిస్తుంది, పులకించి ఒక పేదవాడికి ముప్పై వేలు, అది కూడా పది రూపాయల నోట్ల కట్టల్లాగా చుట్టి చుట్టి అది అవి ఇవ్వడం జరుగుతుంది. సో అట్లా అది ఫ్రంట్ ఎండ్. బ్యాక్ ఎండ్లో అయ్యేది కోట్లలో వ్యాపారం.
Okay, right, okay. నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం మేము కూడా వీడియో చూసినప్పుడు ఈవెన్ ఆడియన్స్ తనకి ఫాలోవర్స్ పెరగడానికి కానివ్వండి, అన్నిటికీ రీజన్ ఏంటంటే ఫస్ట్ తన వీడియో బాగుంది, బాగా చేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు, అక్కడితో ఆగిపోయింది. డబ్బులు ఎలా వస్తున్నాయి అనే క్వశ్చన్ మార్క్ అందరికీ వచ్చింది. కానీ దాన్ని ఎవరు మనం రీసెర్చ్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని తెలుసుకుందాం అనే ఇంట్రెస్ట్ అనేది ఎవరికి సోర్స్ దొరకలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు తన బ్యాక్గ్రౌండ్ ఏంటనేది
చాలా చాలా మంది చేశారు, చాలా మంది చేశారు. థర్డ్ అయ్యారు థర్డ్ అయ్యారు వాళ్ళు చేశారు, నేను చేశాను, సంపద అనేవాడు చేశాడు, ఇంకో వంద మంది చేశారు.
మీరు
బయటికి ఎవరు చెప్పుకోలేకపోయారు, ఎందుకంటే వాళ్ళని అందరినీ బుల్డోజ్ చేశారు.
ఓకే
ఓ ఇది మీది ఇది మీది డిజిటల్ ఛానల్ కదా, రేపొద్దున దీని కింద నుంచి వచ్చే దీని కింద వచ్చే కామెంట్స్ మీరే చూడండి. ఒక డిజిటల్ యుద్ధం ప్రకటిస్తారు మీ మీద, మీరు దానికి రెడీగా ఉన్నారా?
ఓకే సో what ever, నేను ఏదైనా ఫేస్ చేస్తాను, నాకు ప్రాబ్లం అయితే లేదు. బట్ మీరు తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉందో అది డెఫినెట్గా ప్రైస్ చేయాల్సిందే. బట్ ఆ స్టాండ్ తీసుకోవడానికి ఇంత టైం అనేది మీకు ఇన్వెస్టిగేట్ చేసి మీరు రీసెర్చ్ చేసి అసలు నిజంగా ఆధారాలు కావడా దానికోసమేనా?
ఆధారాలు ఆధారాలు లేకపోతే ఆధారాలు లేకపోతే ఆ వీడియోలు పెట్టి ఆ వీడియోలు డిలీట్ చేసేసి లైవ్లు చేసి లైవ్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దుబ్బేసి బాధితులకి హెల్ప్ చేస్తాను అని వాళ్ళ వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు చేసే అరాచకాలు. పది మంది బాడీ గార్డులు ఎవరుకుంటారు బాస్? మంచి చేసే వాడుకుంటారా? పది ఓ ఇరవై మంది మాస్కులు వేసుకుని ఎవరన్నా మంచి చేసే వాళ్ళకుంటారా? మీ ఛానల్కి వచ్చాను, నేను చూస్తున్నాను, ఇక్కడ ఎవరు మాస్కులు పెట్టుకుని తిరగరే. మీరు ప్రభుత్వాలకే ఎదురు తిరిగిన మీడియా ఛానల్ మీది, మీరు ఎప్పుడు మాస్కులు పెట్టుకొని కనిపించరే? ఒక ఒక చిన్న పది ముప్పై వేలు ఇచ్చేసినందుకే టార్గెట్ చేసేస్తారా హర్ష సాయిని వాళ్ళ టీంని? వాళ్ళు ఎందుకు మాస్కులు పెట్టుకుంటున్నారు? వాళ్ళెవరు? వాళ్ళ ఐడెంటిటీ ఏంటి? ఒక్కొక్కడి కింద ఇరవై ఇరవై బినామీ అకౌంట్లు ఏంటి? ఫ్యాన్సీ బ్యాంక్ అకౌంట్లు ఏంటి?
ఓకే
హవాలా ఎక్కడి నుంచి హవాలా వస్తుంది? దీని గురించి అసలు ఎవరన్నా క్వశ్చన్స్ అడిగారా?
ఓకే ఇదంతా ఫేక్ ఎలిగేషన్ అని తను చెప్పారు. ఓకే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తన గురించి తెలుసుకుందాం, తను నిజంగా మంచి చేస్తున్నాడా, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మోసం చేస్తున్నాడా అనేది తెలుసుకుందామని మీకు థాట్ వచ్చినప్పుడు మీరు ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, అది ఎండ్ వరకు ఎలా తీసుకొచ్చారు, ప్రూఫ్స్ ఎట్లా వచ్చినాయి?
ఓకే, ప్రూఫ్స్ అయితే డెఫినెట్గా బాధితులు ఇచ్చారు. ఆ వెనకాల ఉన్న వాళ్ళు కూడా ఎంతో
స్టార్టింగ్ చెప్పండి, మీ ఆపరేషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు?
ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను అంటే ఫస్ట్ చూడంగానే అది ఫేక్, డొల్లా, డబ్బులు వచ్చేది లేదు, ఏం లేదు. ఎందుకంటే మిస్టర్ బీ మిస్టర్ బీస్ట్ అని ఒక అతను చేసేవాడు. బీస్ట్కి ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు అన్నది క్లియర్గా తెలుస్తుంది, తనకి స్పాన్సర్స్ ఉంటారు. And he's a popular YouTuber. So ఇతను పాపులర్ యూట్యూబర్ కానప్పటి నుంచి కూడా లైవ్లు చేసేవాడు. ఆ రికార్డింగ్స్ ఉన్నాయి, ఆ రికార్డింగ్స్ ఉన్నాయి, అందులో డబ్బులు కలెక్ట్ చేసేవాడు. ఆ ఇంటర్నెట్ ఇష్యూ అని ఆ లైవ్ని డబ్బులు సంపాదించుకోగానే అది బంద్ చేసేవాడు, బెట్టింగ్ యాప్స్ చేసేవాడు. ముందు లక్షల్లో మొదలైంది, ఇప్పుడు కోట్లలో ముగిసింది. ఇంతవరకు ఎంతో మంది బాధితులు ఎంతో మంది బాధితులు చట్నీ అయిపోయారు, చనిపోయారు, వాళ్ళ వాళ్ళ చావుల మీద కూడా బతికేశారు. కానీ వీడి మటుకు బయటికి రాలేదు, సారీ ఇతను మటుకు బయటికి రాలేదు.
ఓకే రైట్, ఓకే. సో మీరు అప్పుడు తన వెర్షన్లో ఎట్లా స్టార్ట్ చేశారు, ఎక్కడ పట్టుకున్నారు పాయింట్?
ఎక్కడ పట్టుకున్నారండి? ఓపెన్ బ్రాడ్, ఎక్కడో అక్కడ బాధితులు అన్న వాళ్ళు బయటకు వస్తారు, సత్యమేవ జయతే. సో ఆ సత్యం నా దగ్గరకు వచ్చింది. నేను ఇప్పుడు నే
అది అది ఎలా ప్రాసెస్ చెప్పండి అసలు. మీరు స్టార్టింగ్ ఎలా చేశారు, ఎండ్ వరకు ఆ ప్రూఫ్స్ ఎట్లా క్రియేట్ చేశారు, అంటే ఎట్లా పట్టుకున్నారు, ఎట్లా అది?
నేనేమన్నా సిబిఐయా? నేను నేను
ఫోర్ ఇయర్స్ చేశారు కదా దీని మీద మీరు యుద్ధం.
అదే మీకు ప్రాసెస్ మీద ఇంట్రెస్టా, నిజం మీద ఇంట్రెస్టా?
నిజం, ఆ నిజం ఇప్పుడు ఆ నిజం ఎట్లా వచ్చింది అనేది కూడా తెలియాలి కదా.
నిజం నన్ను నన్ను నిజం అడగండి.
ఎవరికి తెలియని నిజం మీకు ఎలా తెలిసింది?
నాకు ఎలా తెలిసిందంటే చెప్పాను కదా, బాధితులు హెల్ప్ చేశారు, బాధితులు వచ్చి వాళ్ళే ప్రొవైడ్ చేశారు.
ఈవెన్ మొన్న ఇంకొక లాస్ట్ ఇంటర్వ్యూలో మీరు ఫోన్ కాల్ తీసుకున్నది కూడా ఒక ఫేక్ పర్సన్ తీసుకొచ్చేసి అలిగేషన్ చేసేస్తే అది అది నిజం అవుతుందా అన్నారు.
మళ్ళీ మాట్లాడతారా? మళ్ళీ మాట్లాడతారా? అతను ఆధార్ కార్డు కావాలా?
ఆ పర్సన్ ఆ పర్సన్ని తీసుకొచ్చి తను ఎంత ఆడాడు, తనతో హర్ష సాయితో ఎట్లా తను ప్రమోట్ చేయడం వల్ల ఇంత అమౌంట్, అండ్ ఇంకా ట్వంటీ ల్యాక్స్ పెట్టి ఎవరు ఆడరు, ఒకవేళ ఆడినా కానీ అది బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఆడతారు తప్ప మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఆడరు అని చెప్పేసి తన వెర్షన్లో చెప్తున్నాడు.
అదంత మిడిల్ క్లాస్ వాళ్ళు ఆడరా?
ఏమంటారు?
ఇప్పుడు రెండు రెండు వేలు ఇరవై వేలు చేస్తాను ఇరవై నిమిషాల్లో అంటే మీరు ఆడతారా ఆడరా? మీరు ఆడరు, మీకు స్థితప్రజ్ఞత ఉంది. మామూలు బక్కోడు ఆడతారా ఆడరా? అన్నా आपका नाम क्या है అన్నా?
जाफर।
जाफर भाई, आपका दो हज़ार बीस मिनट में मैं बीस सोलह हजार करके दूंगा, आप दो हज़ार देंगे? बीस मिनट में यहीं पे टेबल पे
वैसा हुआ वैसा हुआ तो देंगे देंगे।
देंगे? There you have an answer.
కానీ ట్వంటీ ల్యాక్స్ ఒక నార్మల్ గాయకి ట్వంటీ ల్యాక్స్ అనేది పాసిబుల్ కాదు కదా, ట్వంటీ ల్యాక్స్ పెట్టి ఆడాడు.
అదే ట్వంటీ ల్యాక్స్ ఒకటేసారిగా అని చెప్పలేదే ఆ అబ్బాయి. ఆ అబ్బాయి over the period of two ఇయర్స్లో అంత లాస్ అయ్యాడు.
ఓకే
ఆ లోపల మీలాంటి వాళ్ళు ఎవరన్నా వాయిస్ అవుట్ చేసి ఇట్లాంటి వీడికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు, ఇతనికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు, యూట్యూబ్ మీద అంత రెవెన్యూ రాదు, ఇతను చేసేది ఫ్రాడ్ అని మీలాంటి వాళ్ళు ఇంకో మెయిన్ స్ట్రీమ్ మీడియానో పోలీస్ వాళ్ళు ఎవరో ఒకరు ఇన్వెస్టిగేట్ చేసి ఎక్స్పోజ్ చేసి ఉంటే ఈ ట్వంటీ ల్యాక్స్ వన్ ల్యాక్ దగ్గర ఆగేదేమో, ట్వంటీ థౌజండ్ దగ్గర ఆగేదేమో. సో ఇన్ని రోజులు జనాల్ని మోసం చేసి నార్మల్ వాడెవడో ఇరవై లక్షలు అంటే ఇరవై లక్షలు కాదు, రెండు కోట్లు పోయిన వాళ్ళని కూడా చూపిస్తా.
ఓకే
వాళ్ళు నార్మల్ కాదు, వాళ్ళు ఆగర్భ శ్రీమంతులు, నేనేమి వాళ్ళని ఆడమని చెప్పలేదు అంటే నువ్వు చేసిన వీడియోస్ స్పష్టంగా ఉన్నాయా లేదా? నేను మీకు పంపించిన వీడియోస్ లేకపోతే అవి మార్ఫుడా? డేట్లతో సహా ఉంది, ట్రాన్సాక్షన్తో సహా ఉంది, అకౌంట్ నెంబర్తో సహా ఉంది, ఫ్యాన్సీ అకౌంట్ నెంబర్తో సహా ఉంది.
అవన్నీ ఎన్నైనా క్రియేట్ చేయొచ్చు అని చెప్తున్నాడు కదా.
ఫ్యాన్సీ అకౌంట్ నెంబర్ కూడా క్రియేట్ చేయొచ్చా? పాన్ నెంబర్ కూడా ఫేక్ చేయొచ్చా? హవాలాది కూడా ఫేక్గా క్రియేట్ చేయొచ్చా?
ఓకే,
ఇన్ని ఫేక్గా క్రియేట్ చేయొచ్చా? ఇంకోటి, హర్ష సాయి పేరుతోని ఇప్పుడు నేను మీ పేరు చెప్పి వీళ్ళిద్దరిని మోసం చేస్తున్నాను, నా నా మీద కంప్లైంట్ ఎవరు ఇవ్వాలి?
మీరు ఇవ్వాలి. హర్ష సాయి అని జరిగే అని పేరు చెప్పి జరిగే స్కామ్స్కి కూడా డైరెక్ట్గా హర్ష సాయి చేతుల్లోనే అవుతున్నాయి.
ఓకే,
మీకు ప్రూఫ్స్ కావాలి కాబట్టి ప్రూఫ్స్ ఇస్తాం.
మా వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తాను అని ముందు డబ్బులు ఎంతైనా పే చేయండి అని, పాపం వాళ్ళు చాలా ప్రాబ్లం, వాళ్ళ పాప కూడా చనిపోయింది. హెల్ప్ చేస్తాను అని five K four K first deposit చేయండి, తర్వాత మీకు ఎంతో మనీ వేస్తాము అని వాట్సాప్లో వీడియో కాల్ చేసి కూడా మాట్లాడారు తను. ఆ వీడియో ఉంది, మీకు ఒకసారి పెడతాను చూడండి.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఇనీషియల్గా ఇనీషియల్గా ఈ బా డబ్బులు ఎవరికి వద్దు, బాధలు ఎవరికి లేవు, ప్రతి ఒక్కళ్ళు అప్రోచ్ అవుతారు. ఈ వెనకాల ఉన్న ఇరవై మంది వాళ్ళు మాస్కులు ముసుగు వీరులు ఏం చేస్తారు అంటే ఈ బాధితుల్ని ట్యాప్ చేస్తారు. ట్యాప్ చేస్తే మా అమ్మాయి పెళ్లి సార్, నాకు పది లక్షలు కావాలి అన్నారు అనుకోండి. అనగానే ఉండండి ఉండండి నాకు మీ బాధ అర్థమైంది, ఇక్కడ కాదు బీహార్, ఒరిస్సా, పాకిస్తాన్లలో కూడా చేస్తున్నాడు ఇదే ఫ్రాడ్. సో ఏం చెప్తారంటే, ఓహో నేను హర్ష సాయి దగ్గరికి తీసుకెళ్తానండి, మీ మీ కన్సర్న్ తీసుకెళ్ళి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తాను, కాకపోతే మీరు వీడియో చేయాల్సి ఉంటుంది, మీకు పర్వాలేదా అంటారు. వీడియోది ఏం పోయింది, మా మొహాలు వేసుకోండి, అదంతా వేసుకోండి అనగానే ఇమీడియట్గా ఒక పది లక్షలు పది లక్షలు రెడీ చేసినట్టు ఒక సూట్ కేసు రెడీ చేస్తారు. ఆ సూట్ కేసు వీడియో పంపిస్తారు. నేను బ్యాంక్ వెళ్తున్నానండి, మీ బ్యాంక్ వెళ్తున్నానండి మీ డబ్బులు డిపాజిట్ చేయడానికే అంటారు. బ్యాంక్కి వెళ్ళినట్టు చూపిస్తారు. బ్యాంక్కి వెళ్ళంగానే మేనేజర్తో కూర్చొని మాట్లాడుతున్నట్టు కూడా చూపిస్తారు. చూసిన తర్వాత సార్ ఈ పది లక్షలకి జిఎస్టీ లేదు, పదివేలు పదిహేను వేలు లేకపోతే లక్ష ఎంత కొట్ట ఎంత దొరికితే అంత, మోసానికి హద్దులు లేవు. సో ముందు ముందు ట్వంటీ పర్సెంట్ కాబట్టి రెండు రెండు లక్షలు రెండు లక్షలు కొంచెం తొందరగా వేసేయండి, తొందరగా వేసేస్తే మీకు మీకు ఈ పది లక్షలు పంపించేస్తారు. పది లక్షలు వస్తున్నాయి కదా, హర్ష సాయి మోహం పెట్టుకొని చేశారు కదా, ప్లస్ వీడియో కాల్లో కూడా ఉన్నాయంటున్నారు. సో హర్ష సాయి మొహం పెట్టుకున్నారు కదా, సో అని హర్ష సాయి మొహం పెట్టుకునో ఎవరో లేకపోతే ఆ వెనకాల ముసుగు వీరిలో క్లోజ్డ్ సర్క్యూట్స్ నుంచే డెఫినెట్గా చేస్తారు. చెయ్యంగానే చెయ్యంగానే ఆ బాధితుడు ఆ రెండు లక్షలు పదిహేను వేలు ముప్పై వేలు ఎంత దొరికితే అంత వేస్తాడు. జిఎస్టీ GST వేసేస్తాడు.
okay
వేసేయంగానే వచ్చేది లేదు పెట్టేది లేదు, నెంబర్ని ఇమీడియట్గా బ్లాక్ చేస్తారు. ఇవాళ రేపు ఫోన్ రికార్డింగ్ కాకుండా ఉండే టెక్నాలజీస్, మెకానిజమ్స్, విపిఎన్స్ ఎన్నున్నాయి మార్కెట్లో. అవతల వాళ్ళని నిజంగా ఫూల్ చేయాలి అని అనుకుంటే టెక్నాలజీ చాలా చాలా పెద్ద టెక్నాలజీ వాడచ్చు. అలా వాడి హర్ష సాయి వెనకాల ఉన్న ముసుగు వీరులు చేసే అతి పెద్ద స్కామ్ ఇది. మీకు బయట బెట్టింగ్ యాప్స్ దగ్గర నుంచి సంపాదించేది కోట్లు, ఒక fifty percent of his income అయితే హర్ష సాయితో పేరు జరిగే స్కామ్స్ వెనకాల కూడా హర్ష సాయే ఉన్నాడు.
ఓకే
ఓకే, అసలు వన్ ఇయర్ బ్యాక్ జాఫర్ గారి ఇంటర్ వన్ ఇయర్ కాదు నైన్ మంత్స్ బ్యాక్ జాఫర్ గారి ఇంటర్వ్యూలో నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాను, నువ్వు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తావా అన్న ప్రశ్నకి అతను చెప్పిన ఆన్సర్ ఏంటి? బెట్టింగ్ యాప్సా? నేనా? ఎప్పుడన్నా మీరు చూసారా? ఇట్లా మీరు చూసారా? ఇప్పుడు మొన్న మొన్న సోకాల్ టీవీలో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమన్నాడు? నేను చేయకపోతే ఇంకో పది మంది చేస్తారా? ఇదేనా ఆన్సర్ చెప్పింది?
ఓకే, దీనికి మీరు అగ్రి చేస్తారా? అంటే నేను ప్రమోట్ చేయడం వల్ల బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ ఆడే వాళ్ళ సంఖ్యని తగ్గించాను, ప్రమోట్ చేసి తగ్గించాను.
ఇది
నేను తగ్గించకపోతే ఆ అమౌంట్ ఇంకొక పది మంది వెళ్తుంది.
పది మందికి వెళ్ళేవాళ్ళు. అదే అదే నేను చెప్తాను దానికి ఆన్సర్. నేను డ్రగ్స్ అమ్మడం వల్ల ఇవాళ డ్రగ్స్ అమ్మే వాళ్ళ సంఖ్య అక్కడ ఉంది. అదే పది మంది కనుక డ్రగ్స్ అమ్మితే ఆ సంఖ్య ఇక్కడికి వెళ్ళేది. దీనికి మీరు అగ్రి అగ్రీ చేస్తారా? చెప్పింది అట్లానే ఉంది. నేను మర్డర్ చేయకపోతే పది మంది మర్డర్ చేస్తారు, నేను చేయకపోతే ఇంకోటి చేస్తాడు. తప్పు చేసేవాడు ప్రతి ఒక్కడు చెప్పేది ఒక సాడ్ స్టోరీ, ఒక పనికి రాని లాజిక్.
ఓకే, అయితే డబ్బులున్న వాళ్ళు ఎక్కువగా బెట్టింగ్ ఆడుతూ ఉంటారు. డబ్బులున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు తన ఐడియాలజీతో అనేదాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు?
Robin Hood Robin Hood are we talking about Robin Hood? Are we talking about Veerappan? Veerappan కూడా ఏం చేశాడు అంటే, మీ పొట్ట నింపాలి అంటే ఈ ఏనుగు దంత ఈ ఏనుగును చంపాలి, ఈ దంతాలు దొంగిలించాలి, మీ పొట్ట నింపాలంటే గంధపు చెట్లు కొట్టాలి, ఇది ఇది మన అడవి, మీ పొట్ట నింపడానికి నేను గంధపు చెట్లు కొట్టాల్సిందే అని కొట్టాడు. ఆ ఊరికి అన్నం పెట్టాడు. ఇంకా ఈ డిజిటల్ వీరప్పన్ ఏం చేశాడు అంటే, గ్లోబల్గా మీకు సహాయం చేయాలి అంటే నేను అక్రమాలు చేయాలి అని చెప్పకుండా నేను మీకు సహాయం మాత్రమే చేస్తాను అని చేసే అక్రమాలన్నీ చేస్తున్నాడు, చేయాల్సిన తప్పులన్నీ చేస్తున్నాడు.
ఓకే, ఈవెన్ తన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు తీసుకున్నారు అంతా, తన గ్రాడ్యుయేషన్ గురించి కూడా. తన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది, గీతం యూనివర్సిటీలో వెళ్ళి అడగొచ్చు అని కూడా చెప్పడం జరిగింది.
రైట్, చూపించాడా? చూపించాడా? సర్టిఫికేట్ చూపించాడా? సర్టిఫికేట్ చూపించాడా? ఎన్ని క్రెడిట్స్ పాస్ అయ్యాడు? ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడా? ఎన్ని క్రెడిట్స్తో జాయిన్ అయ్యాడు? మఖల్నాల్ టుఫల్నాల్ ఫకల్నాల్ అనుకుంటూ దునియా దునియా చెత్త యూనివర్సిటీలు ఉన్నాయి. బేస్డ్ ఆన్ క్రెడిట్స్ ఇంజనీరింగ్ అయిపోయింది అన్న సర్టిఫికేట్, గీతం నుంచి సర్టిఫికేట్ చూపించమనండి.
ఓకే,
అసలు బ్యాంక్ స్టేట్మెంట్ చూపించమనండి ఫోర్ ఇయర్స్. నేను నా సిక్స్టీన్ ఇయర్స్ బ్యాంక్ స్టేట్మెంట్ చూపిస్తా. ఇన్నెందుకు చిరాకులు? ఆ వెనకాల ఉన్న ముసుగు వీరులది, వీళ్ళది, ఈ స్టాఫ్కి, ఈ పది మంది బాడీ గార్డులకి డబ్బులు ఎవరు ఇస్తున్నారు? వాళ్ళకి పిఎఫ్ ఉందా లేదా? వాళ్ళకి ఈఎస్ఐ ఉందా లేదా? హెల్త్ కేర్ బెనిఫిట్స్ ఉన్నాయా లేవా? అసలు జిఎస్టీ కడుతున్నాడా లేదా? అసలు ఆంధ్ర, మీరు మెయిన్ టాపిక్ నుంచి డివియేట్ అవుతున్నారు. ఆంధ్రాలో బెట్టింగ్ లీగలా?
డైరెక్ట్గా ఆన్సర్ చేయండి. లీగలా?
కాదు.
తెలంగాణలో లీగలా? ప్రమోషన్ లీగలా? మీ ఛానల్లో బెట్టింగ్ ప్రమోట్ చేయగలుగుతారా? మరి లీ ఇల్లీగల్ పని చేస్తూ దాంట్లో లీగాలిటీ, దాంట్లో మానవత్వం కోణం ఎత్తుకుతారు ఏంటండి?
అంటే యాప్స్లో కూడా కొన్ని మాత్రమే బ్యానెడ్ యాప్స్ కాకుండా దాను
ఏది? No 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 every app is illegal in Telangana according to the you know Telangana I T Act two thousand seventeen and Andhra Pradesh I T Ordinance twenty twenty. Every betting app is illegal. మీరు కావాలంటే రమ్మీ సర్కిల్ ఏదో ఏదో ఒకటి ఇన్స్టాల్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓపెన్ అయితే నన్ను అడగండి.
ఓకే, సో బ్యానెడ్ యాప్స్ని కాకుండా మేము చెక్ చేసుకుని కొన్ని యాప్స్ని తీసుకుని
అసలు every app is banned. Every app is banned according to section thirteen of A P Gaming Act. Police can apprehend with or without warrant, with or without warrant anybody playing with cards.
okay
అట్లాంటిది వీళ్ళు టెలిగ్రామ్ ఛానల్లో పెట్టి నలభై వేల మందితోని యాభై వేల మందితోని కలర్ గేమ్లు ఆడిస్తుంటే, ఏవియేటర్ గేమ్లు ఆడిస్తుంటే డబ్బులకి, why is police not arresting these guys is my million dollar question.
okay
Police ఎందుకు వీళ్ళని అరెస్ట్ చెయ్యట్లేదు?
right okay first of all ఇప్పుడు టిక్ టాక్ తీసుకుందాం. ఇంతకుముందు టిక్ టాక్ కూడా ఎట్లానే అడిక్ట్ అయ్యారు.
TikTok TikTok is not a gaming app,
Maybe app ban అయింది, app app ban అయిపోయింది.
online betting app,
బ్యాన్ అయితే ఇంక మనం యూజ్ చేయడానికి సోర్స్ లేదు, మనకి ఇంకెక్కడ దొరకదు అది.
right? దొరకదు.
సో అట్లాగా గవర్నమెంట్ కూడా ఇవి మూలాలు కట్ చేయట్లేదు కదా, అది కట్ చేయాలనేది తను చెప్తున్నారు. దానికి ఏమంటారు?
అది గవర్నమెంట్ ఏం చేయాలో చెప్పడానికి నువ్వెవర్రా? Sorry, pardon my language. Government ఏం చేయాలో గవర్నమెంట్ పనిచేస్తుంది. నువ్వు చేయాల్సిన క్రైమ్ నువ్వు చేయకు. గవర్నమెంట్ గంధ చెట్ల చెట్లని ప్రొటెక్ట్ చేయాలి కదా, గవర్నమెంట్ మర్డర్లు కాకుండా చేయాలి కదా, గవర్నమెంట్ డ్రగ్స్ అమ్మకుండా చూసుకోవాలి కదా. నేను మటుకు చేసేది పేదవాడి గురించి అంటే ఏం లాజిక్ సార్ ఇది? ఇది ఏం లాజిక్?
ఆ మూలాలు కట్ చేయాలి అనడం కరెక్టే అంటారా?
ఆ మూలాలు కట్ చేయడానికి నువ్వేం చేసావు పోనీ? ఓ పాపం, అందుకని మూలాలు కట్ చేయట్లేదు కాబట్టి ఈ నుండి బెట్టింగ్ యాప్ డబ్బులు సంపాదిస్తున్నాడా?
ఓకే, కానీ ఇది కావాలని పర్సనల్ అటాక్ నా మీద ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే స్టార్ట్ చేశారు, దానికి కొన్ని కారణాలు ఉన్నాయి.
నాలుగేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి కావాలంటే వీడియోస్ చూసుకోండి. నా last video minimum to minimum four తన పెయిడ్ ఆర్మీ రాజేష్ మహాసేన లాంటి దేశాన్ని కాపాడే వీరులు వచ్చి కూడా నా మీద నలభై నలభై నిమిషాలు ముప్పై నిమిషాల తిట్ల దండకం ఇచ్చారు.
Okay
అదంతా మీరు చూసుకోండి. ఎందుకు వస్తున్నారు వాళ్ళు?
ఓకే రైట్. మీ వెనక ఎవరో ఉన్నారు, వాళ్ళని నేను డెఫినెట్గా బయటకు తీస్తాను, బయటకు లాగుతాను, నన్ను డీఫేమ్ చేయడానికి తట్టుకోలేక ఇదంతా చేస్తున్నారు.
నా వెనకాల ఎవరున్నారో నిజంగా లాగాడు అనుకోండి, ఆయనకే నష్టం.
ఓకే, అవునా?
ఎందుకంటే వాళ్ళందరూ ఆయన బాధితులే.
ఓకే, బాధితులు ఉన్నారా మీ వెనక?
నా వెనక బాధితులు ఉన్నారు. నా వెనకాల వాళ్ళని లాగితే అతనికే ప్రాబ్లం.
ఓకే, ఈ బాధితులంతా మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ అయ్యారు?
అదే ఆ విషయం అతనికి కూడా తెలుసు. లేకపోతే
ఎలా కాంటాక్ట్ అయ్యారు?
నాది గట్టి గొంతు కాబట్టి, ఇన్స్టాగ్రామ్లో ఉన్నా కాబట్టి కాంటాక్ట్ అయ్యారు.
అని ఎలా కాంటాక్ట్ అయ్యారు అసలు? ఓకే, ఫస్ట్ నుంచి మీరు ఆపోజిట్గా మాట్లాడుతున్నారు.
నాలుగేళ్ల నుంచి చూసి ఓకే ఇట్లాంటి వాడికి ప్రూఫ్ వేస్తే వీడికి మాట్లాడే దమ్ముంది అని ఇచ్చారు.
ఓకే, సో ఫస్ట్ మీరు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వైరల్ అయింది మీరు మాట్లాడినవి. సో తన తర్వాతే బయటకు వచ్చి ఇచ్చారు, క్లారిటీ ఇచ్చారు.
Thanks to so many digital channels, satellite channels.
తర్వాత మీకు వాళ్ళ టీం నుంచి, వాళ్ళ మనుషుల నుంచి ఎవరైనా కాల్ చేశారా? ఎవరైనా మాట్లాడడానికి ట్రై చేశారా?
చాలామంది బెదిరించడానికి ట్రై చేశారు,
ఏమని వచ్చినాయి బెదిరింపులు?
పంపించాగా లేపేస్తామని వచ్చింది, వీడియోలు చేయండి అని వచ్చింది.
ఓకే
ఎవరైతే బెట్టింగ్ యాప్స్ వీడియోలు మానేశారో మీరు మళ్ళీ చేయకపోతే వాడిని నేను చూసుకుంటా, మీరు మళ్ళీ చెయ్యండి అని కూడా వచ్చింది.
ఓకే, సో మీరు ఎంతవరకు వెళ్దాం అనుకుంటున్నారు? దీనివల్ల ఏదైనా న్యాయం జరుగుతుంది, ఆగుతుంది అనుకుంటున్నారా?
Hundred per hundred percent hundred percent నేను ఒక్క బాధితుడన్నా రక్షింపబడితే నేను నేను ఇన్వెస్ట్ చేసిన టైంకి న్యాయం జరిగినట్టే.
ఓకే, కానీ కానీ ఇది ఇప్పుడు మీరు స్టాండ్ తీసుకున్నది మీ ఫేమ్ కోసం, మీరు వైరల్ అవ్వడం కోసం, మీరు ఫేమస్ అవ్వడం కోసం, మీరు ఈ Bigg Boss or politics entry వీటి కోసం ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు అనే ఎలిగేషన్.
అవును అవును అవును. ఇప్పుడు ఇమీ ఇప్పుడు ఇమీడియట్గా రేపు నన్ను సీఎం చేస్తారు, లేకపోతే ఇమీడియట్గా రేపు నన్ను బిగ్ బాస్ చేస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తారు.
ఇమ్మీడియట్గా అవ్వకపోయినా ఒక పర్సన్ మీద ఒక అట్రాక్షన్ అనేది రావడానికి బిల్డ్ చేసుకుంటూ వెళ్ళొచ్చేమో.
నాకేం లాభం, నాకేం తక్కువ ఉందా? నా లేకపోతే నా నా నేను పనిచేసే కంపెనీలో నన్ను డైరెక్టర్ నుంచి వైస్ ప్రెసిడెంట్ చేస్తారా? చేయరు కదా. చేస్తారా? దానికి క్వాలిఫికేషన్ ఉంటుంది, మెట్రిక్స్ ఉంటుంది, అంచెలంచెలుగా ఉంటుంది. మీరు నన్ను ఇంటర్వ్యూ చేసిన దానివల్ల మీకు నెక్స్ట్ డే సీఈఓ పోస్ట్ ఇస్తున్నారా? ఇయ్యట్లే కదా. లేకపోతే మీరు ఇంకా హర్ష సాయిని ఇంటర్వ్యూ చేయంగానే మీకు సీఈఓ పోస్ట్ ఇస్తారా?
ఓకే,
హీరో. ఇది జస్ట్ ప్రాసెస్ అంతే. డ్యూ కోర్స్ ఎక్కడికన్నా వెళ్ళచ్చు.
సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఫీల్ అవుతున్నారు మీరు.
నేను అంత నేను పెద్ద పోరాట వీరుణ్ణి కాదు, నేనేం చేసేది పోరాటం కాదు.
మరేంటి ఇది?
నాకు తెలిసింది నాకు తెలిసింది విజిల్ బ్లోవర్ అనుకోండి.
ఓకే, అంటే
నాకు సీటీ దొరికింది, బజాయిస్తున్నా.
దేనికి మీకు ఉపయోగం ఏంటి దీనివల్ల? సోషల్ రెస్పాన్సిబిలిటీ కాదంటున్నారు.
నాకు ఉపయోగ నా నాకు ఉపయోగం నాకు ఉపయోగం ఉండాల్సిన అవసరం లేదు. నా వల్ల ఓ ఇద్దరు ముగ్గురన్నా ఆ డ్రాస్టిక్ స్టెప్ తీసుకోకుండా ఉంటే చాలు. నా వల్ల
ఓకే, అది దాన్ని సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు కదా.
అట్లా అంటే అనుకోనియండి, అది అది పోరాటం అంటే పోరాటం.
ఓకే ఓకే రైట్. కానీ మరి మీ వీడియోస్ మీరు చేస్తున్నప్పుడు ఆల్కహాల్, సిగరెట్ ఈ వీటితో కూడా వీడియో చేస్తారు కదా.
దానికి ఫాలోఅప్ పెట్టాం కదా, దానికి ఫాలోఅప్ ఒకటి పెట్టాం కదా. మొన్న ఒక మనిషి చనిపోతే నేను ఇమీడియట్గా ఒక సిక్స్ ల్యాక్స్ వరకు ఫండ్ కలెక్ట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే దహన సంస్కారాలకి.
ఓకే.
నేను అతని పేరు చెప్పను, అతని పేరు చెప్పను, కానీ నా దాంట్లో చూడండి మీకు దొరుకుతుంది. సో అట్లాంటి టైంలో ఆల్కహాల్ తీసుకొని ఉన్నాను కాబట్టి నాకు నాకు నాకే సిగ్గు అనిపించి ఇంకోసారి తాగుతూ నేను తాగుతూ నేను ఏం చెయ్యను వీడియోస్ అని పెట్టాను. అండ్ ఒకవేళ తాగినా, నాకు ఒకవేళ క్యాన్సర్ వచ్చినా అది నాకు మాత్రమే ప్రాబ్లం. ఒక ఒక ఫ్యామిలీ, ఒక బ్రెడ్ ఎర్నర్కి కనుక బెట్టింగ్ యాప్స్ అలవాటైతే, నేను నాలాంటి ఒకడు ఒకడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే కొన్ని వందల మంది ఫ్యామిలీస్కి అది. అండ్ నేను ట్యాక్స్ కట్టి తీసుకొచ్చి తాగిన మందు చూశారు, కానీ నేను మాట్లాడిన నిజం ఎందుకు చూడట్లేదు?
వైఎస్ సన్నీ యాదవ్ కూడా సో ఆ మధ్యకాలంలో ఇదే కాంట్రవర్సీ ఎక్కువగా నడిచింది. సో తన తన గురించి ఏం చెప్తారు?
భయ్యా సన్నీ యాదవ్ గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. వన్ బై వన్ భయ్యా సన్నీ యాదవ్ గారిది కూడా మొత్తం బ్యాంక్ స్టేట్మెంట్స్తో పాటు, హవాలా మనీతో పాటు, చేసిన ఇల్లీగల్ పనులతో పాటు డెఫినెట్గా బయట పెడతాం.
Okay, right. So and ఇంకంటే ఇప్పుడు ఈ టైంలో మీరు ఇంతగా ముందుకొచ్చి వాయిస్ వినిపిస్తున్నారు, మీకు సపోర్ట్గా ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు, జనాలు ఉన్నారు, ఉన్నారు అనుకుంటా. వాళ్ళు కూడా ఉండకపోయినా ప్రాబ్లం లేదు.
లీగల్గా అంటే ఎట్లా వెళ్దాం అనుకుంటున్నారు మీరు?
లీగల్గా వెళ్దాం అనుకుంటున్నాను.
అది ఎలా?
ప్రాసెస్ చెప్పను, అది బెదిరింపు అవుతుంది.
ఓకే
ప్రాసెస్ చెప్పను,
ఓకే. సో ఎన్ని రోజుల్లో జరగవచ్చు ఈ ప్రాసెస్?
చెప్పలేం.
ఇంకా కలెక్ట్ చేయాల్సిన
భగవాన్ కే ఘర్ మే there high అంధేర్ నహీ high.
ఇంకా కలెక్ట్ చేయాల్సిన ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా ఇంకా స్టాండర్డ్గా?
ప్రాసెస్లో ఉంది. ఎయిటీ పర్సెంట్ ప్రూఫ్స్ అయితే వచ్చేసాయి.
ఓకే.
సో ఎవిడెన్షియల్ టెస్ట్ పాస్ అయ్యే లెవెల్లో అయితే ఉంది.
ఈ ఓకే, ఈవెన్ అమ్మాయిలు కూడా యూజ్ చేసుకుని వాడుకున్నాడు అని కూడా మీరు చెప్పారు.
అది అతని పర్సనల్, అది అతని పర్సనల్, అది అతని పర్సనల్. వాళ్ళకి ఈ బెట్టింగ్ యాప్స్కి కూడా రిలేషన్ ఉంది. పర్టికులర్లీ ఒక సోషల్ మీడియా సోషల్ మీడియా అన్నిటికీ ప్రూఫ్ ఉంది.
దానికి ప్రూఫ్ ఉందా? అమ్మాయిలను వాడుకున్నాడు అనడానికి ప్రూఫ్ ఉందా మీ దగ్గర?
ఒక సోషల్ మీడియా
మరి ఇవన్నీ పెట్టారు, ఆ ప్రూఫ్ ఎందుకు చూపించట్లేదు మీరు?
అది అది ఒక ఉమెన్ దాని గురించి కాబట్టి ఐడెంటిటీ రివీల్ చేయట్లేదు.
ఒక అమ్మాయా? ఒక అమ్మాయా?
ఇంకా ఎక్కువ అమ్మాయిలు. సో ఆ ఐడెంటిటీ వస్తుంది. ప్లస్ బా నేను ఇక్కడ విక్టిమ్స్ని సింపథైజ్ చేయడానికి, వాళ్ళ మీద అటాక్ ఎక్కువ అవ్వటానికి చేయట్లేదు. డెఫినెట్గా రేపు ఎల్లుండో
వాళ్ళతో మీకు కాంటాక్ట్ ఉందా? తన చేతిలో మోసపోయాను అని చెప్పిన అమ్మాయిలతో ఎవరికైనా
ఉంది ఉంది.
మాట్లాడగలరా? తన వాయిస్ కదా, నేమ్ తెలియదు.
అది అది అయినా మీ డ్యూటీ కదా, మీ డ్యూటీ నన్ను ఎందుకు చేయమంటున్నారు?
మీరు మీరు చేశారు కదా, మీరు మాట్లాడారు కదా.
నే అది నేను చేశాను, అది నా పర్సనల్ దాని గురించి నేను చేశాను.
ఇప్పుడు ఇప్పుడు మీరు వాయిస్ వినిపించారు తను చేసిన మోసం గురించి. ఆ వాయిస్ ఎలా వినిపించారో ఈ వాయిస్ కూడా.
అదే ఆ వాయిస్ కూడా నేను ఎందుకు వినిపించాలి అని అంటున్నాను. ఆ వాయిస్ కూడా నేను ఎందుకు వినిపించాలి? ఆ విక్టిమ్కి మీరు ఏమన్నా న్యాయం చేయగలుగుతారా? మీ స్టూడియోలో తీసుకొచ్చి కూర్చోబెడతాను, ఏమన్నా న్యాయం చేయగలుగుతారా?
మా వైపు నుంచి మేము డెఫినెట్గా
మొన్న బ్రాడ్ డే బ్రాడ్ డే లైట్లో బ్రాడ్ డే లైట్లో ఒక స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూ ఇచ్చి నా గొంతు నొక్కడానికి చూసినప్పుడు ఎవరు మాట్లాడారు?
మీరు మాట్లాడుతూనే ఉన్నారు కదా గత కొంతకాలంగా, మీకు సపోర్ట్ దొరుకుతుంది కదా.
కానీ ఆ సపోర్ట్ దొరికింది జనం నుంచి, మీ నుంచి కాదు. ఆ సపోర్ట్ దొరికింది
మీరు మీరు గత కొంతకాలంగా మాట్లాడుతుంది ఎక్కడ, ఏ ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నారు? మీ వాయిస్ ఎక్కడ వినిపిస్తుంది?
డిజిటల్ దాంట్లో డిజిటల్ దాంట్లో కానీ బుల్డోజ్ అయ్యానా లేదా? ఏదో ఒక లెవెల్లో ఒక పర్సంటేజ్ బుల్డోజ్ చేసే వాళ్ళు ప్రయత్నం అయితే జరిగింది కదా, ఒక ప్రయత్నం అయితే జరిగింది కదా. సో ఇక్కడ నుంచి నా నా ధర్మం నేను చేశాను, ఇక్కడ వరకు చేశాను, ఇక్కడ నుంచి మీరు ముందు తీసుకెళ్ళొచ్చు కదా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.